ఏంట్రా అలా చూస్తున్నావు?
నీకు ఆ చెట్టుని చూస్తే ఏమనిపిస్తుందిరా?
చాలా పచ్చగా ఉందిరా. నీకేమనిపిస్తుందిరా?
నేను కూడా చెట్టుని అయిపోతే బాగుండ్రా.
ఎందుకురా?
ఆకలేసినప్పుడు అలా కాయలు తినొచ్చు కదరా.
What a vision, what a thought.
రే వాడు వస్తున్నాడు, వాడిని కూడా పిలిచి అడుగుదామా?
ఆ సరేరా.
రే వెళ్దారా? వస్తున్నాను రా. చెప్పండి రా.
అరే నీకు ఆ చెట్టుని చూస్తే ఏమనిపిస్తుందిరా?
నాకు ఆ చెట్టు ఒక దేవతలా కనిపిస్తుందిరా.
ఎందుకురా?
తను ఎండల్లో నుంటూ మనకి నీడనిస్తుందిరా. అదే కాక తను చెడుని తీసుకొని మనకి మంచిని ఇస్తుందిరా.
ఏంట్రా అది?
తను కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తుంది కదరా. ఆక్సిజన్ లేకపోతే నువ్వు నేను ఎవరు బతకం కదరా.
అవునరా,
అంత మేలు చేసిన చెట్టుని మన అవసరాల గురించి నరికేస్తున్నారా, అది ఎంతవరకు కరెక్ట్ రా?
నిజమేరా.
ఇంకెప్పుడు చెట్లు నరకనివ్వకూడదురా. ఇది వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.